విధ్వంసకర ఆటగాడు సూర్యకుమార్ యాదవ్ టీ20లో ఎంతటి విధ్వంస ఆట సృష్టించాలో తెలిసిన విషయమే. ఇక ఈ క్రమంలో తన ఆటతోటి ఎంతోమంది ఫ్యాన్స్ ఫాలోయింగ్ సంపాదించుకోకుండా ప్రపంచ మోస్ట్ డేంజరస్ ఆటగాడు టీ20లో మరి అద్భుతంగా రాణించిన ఆటగాడు. అయితే అదే కాకుండా టీ20 ప్రపంచ కప్లో చివరి మ్యాచ్లో మరి తను అద్భుతమైన క్యాచ్తో కప్ అందించినటువంటి ఈ యొక్క ఆటగాడి గురించి ఏం చెప్పినా ఏం మాట్లాడుకున్నా తక్కువే. వాస్తవానికి ఎంతో టన్నుల కొద్ది టాలెంట్ ఉన్నటువంటి సూర్యకుమార్ యాదవ్ లేటు వయసులో టీ20 మ్యాచ్లలో అరగటం చేయడమే కాకుండా టీ20 మరి మ్యాచ్లలో నెంబర్ 1గా ఆటగాడిగా కొనసాగుతున్నాడు. ఇక ఈ క్రమంలో మనోడు ఒక ఇంటర్వ్యూ సమావేశంలో మాట్లాడుతూ మనోడు ఏమంటున్నాడంటే, వాస్తవానికి నాకు గాయం కారణంగా టీ20 మ్యాచ్ల్లో అద్భుతంగా ఆడినప్పటికీ టెస్ట్లో రాక రాక వచ్చిన అవకాశం ఒకే ఇన్నింగ్స్కే పరిమితం అయ్యాను. వాస్తవానికి ఆ మ్యాచ్ తర్వాత నాకు గాయం కారణంతో ఒక్కసారిగా వెనుదిరగాల్సి వచ్చింది. తర్వాత జూనియర్లు రావడంతో ఒక్కసారిగా అందరూ దాంట్లో టీంలో ఫుల్ఫిల్ కావడం వల్ల నాకు టెస్టుల జట్టులో మరి చోటు దక్కలేదు. ఎలాగైనా కూడా చోటు దక్కుతుందని చెప్పి అనుకుంటున్నా. మరి ఈ వచ్చేటటువంటి బంగ్లాదేశ్ సిరీస్లో కావచ్చు, నెక్స్ట్ వచ్చే ఇంగ్లాండ్ సిరీస్లో తప్పకుండా చోటు దక్కుతుందని చెప్పి ఆశ వ్యక్తం చేస్తున్నట్టు చెప్పడం మాట్లాడడం జరిగింది మన సూర్యకుమార్ యాదవ్. ఎందుకంటే సూర్యకుమార్ యాదవ్ కూడా టీ20లో మంచి అద్భుతంగా ఆటగా అదరగొడుతూ మంచి ఫామ్లో ఉన్నప్పటికీ తప్పకుండా టెస్ట్లో కూడా తనకు అవకాశం రావాలని చెప్పి కూడా ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ఏ ఆటగాడు కూడా పరిపూర్ణమైన ఆటతో అదరగొట్టి టెస్టులో మంచి సాంప్రదాయమైన ఆటతో అదరగొట్టినప్పటికే దానికి న్యాయం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఇటువంటి ఆటగాడు తప్పకుండా మరి టెస్ట్లో ఉండాలని చెప్పి ఫ్యాన్స్ అందరూ కోరుకుంటున్నారు. మరి ఇంకేమైనా వస్తే మనోడు సెలెక్ట్ చేయాలని చెప్పి మరి టెస్ట్ ఆటలు కూడా ధనధన ఆటతో అదరగొట్టని చెప్పి మనందరం కూడా కోరుకుందాం ఫ్రెండ్స్.